Hello my dear learning companions, my name is Raghavendra. ఈరోజు ఈ సెషన్లో మనం టీజీపీఎస్సికి సంబంధించినటువంటి గ్రూప్ టూ ఎగ్జామ్లోని మొదటి పేపర్ ఏదైతే ఈ జనరల్ స్టడీస్ అనే మొదటి పేపర్లో జనరల్ ఇంగ్లీష్కి సంబంధించినటువంటి విశేషాలను తెలుసుకుందాం. దానికంటే ముందు ఈ ఇరవై మార్కుల్ని ఏ విధంగా సాధించాలి అనే విషయాన్ని గురించి ఈ సెషన్లో మనం డీటెయిల్గా తెలుసుకుందాం. అయితే చాలామంది అభ్యాసక మిత్రులు, ఎందుకంటే ఈ dear learning companions, my dear learning companions చాలా వరకు చేస్తున్న పొరపాటు ఏంటి అని అంటే, ఈ one fifty marks paper one ఏదైతే ఉంటుందో ఇది చాలా కీలకమైనటువంటి పేపర్. ఇది మీ ర్యాంక్ని డిసైడ్ చేసేటటువంటి పేపర్. ఎందుకంటే మీరు కలలు కంటున్నటువంటి మున్సిపల్ కమిషనర్ గ్రేడ్ త్రీ కానివ్వండి, ఏసీటీఓ కానివ్వండి, లేదా నాయబ్ తహసీల్దార్ కానివ్వండి, ఇక మిగతా పోస్టులు ఏవైనా కానివ్వండి, ఏడు వందల ఎనభై మూడు పోస్టులు కలిగినటువంటి ఈ గ్రూప్ టూ నోటిఫికేషన్లో మీరు కలల కన్నా ఉద్యోగాన్ని పొందడానికి డిసైడ్ చేసేది ఒకటే ఒక్క మార్క్. ఆ ఒక్క మార్క్ తేడాతో మన కలల కన్నా ఉద్యోగం కూడా మనం మిస్ అయిపోతూ ఉంటాం. ఆ బాధ మనం వర్ణించలేం, అది వర్ణనాతీతం కూడా. మరి ఇరవై మార్కులు ఉన్నటువంటి ఈ పేపర్ని, అంటే ఇరవై మార్కులు ఉన్నటువంటి ఈ ఇంగ్లీష్ సెక్షన్ని ఎందుకు చాలా వరకు అందరూ గ్రామీణ నేపథ్యం ఉన్న మిత్రులు కానివ్వండి, తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన మిత్రులు కానివ్వండి, ఇంగ్లీష్ని పక్కన పెడుతున్నారు, చివర్లో చూద్దామని చెప్పేసి ఎప్పటికప్పుడు దాన్ని దాటవేస్తూ ఉన్నారు. దీనివల్ల ప్రాబ్లం ఎక్కడ వస్తుంది అని అంటే, ఇరవై మార్కులు ఈజీగా సంపాదించవచ్చు. మీకు ఒక సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను నేను. జనరల్ స్టడీస్లో ఇంటర్నేషనల్ రిలేషన్స్ కానివ్వండి, కరెంట్ ఈవెంట్స్ మీద మ్యాక్సిమం మీకు వచ్చేటటువంటి ప్రశ్నలు ఇరవై ప్రశ్నలు. ఈ ఇరవై మార్కుల కోసం మీరు ఎవ్రీ మంత్ మంత్లీ మ్యాగజైన్ చదువుతున్నారు, ఖచ్చితంగా ఒక వంద రెండు వందల పేజీల ఇంటర్నేషనల్ రిలేషన్స్ సంబంధించినటువంటి మెటీరియల్ చదువుతున్నారు. కానీ ఇరవై మార్కుల్ని, అది కూడా ప్రిస్క్రైబ్డ్ సిలబస్ ఉంది, పర్టికులర్గా ఈ క్వశ్చన్స్ నేర్చుకుంటే చాలు ఇరవై మార్కులు వస్తాయనే కాన్సెప్ట్ ఇది. అలాంటి జనరల్ ఇంగ్లీష్ని చాలా వరకు చాలా వరకు అందరు నెగ్లెక్ట్ చేస్తున్నారు, మంచి మార్కులు మిస్ అవుతున్నారు. సో ఈ విశేషాలను తెలుసుకుందాం. మరి ఈ సెషన్లో ఆ ఇరవై మార్కులు ఎలా సంపాదించవచ్చు, ఇరవై నుంచి ఇరవై ఐదు మార్కులు నేను చెప్తున్నాను, ఎందుకనే విషయాన్ని కూడా మనం డీటెయిల్గా తెలుసుకుందాం. దానికంటే ముందు మన ఈ గ్రూప్ టూ నోటిఫికేషన్ ఏదైతే ఉందో, ఈ అతిపెద్ద నోటిఫికేషన్లో నంబర్ ఆఫ్ పోస్టులు వచ్చేసి ఏడు వందల ఎనభై మూడు, seven hundred and eighty three పోస్టులు ఉన్నాయి. అండ్ దీనికి నంబర్ ఆఫ్ అప్లికేషన్స్ సుమారు ఐదు లక్షల యాభై ఒక్క వేలు, సుమారు five point five one lakhs ఏవైతే అప్లికేషన్స్ వచ్చాయో వీళ్ళందరూ కూడా అపియర్ అయ్యే అవకాశం ఉంటుంది. అండ్ ఎగ్జామ్ డేట్స్ వచ్చేసి మనకు ఫిఫ్టీన్త్ అండ్ సిక్స్టీన్త్, కేవలం పదిహేను రోజులు మాత్రమే సమయం ఉంది. మరి ఈ పదిహేను రోజుల్లో రోజుకు ఒక వన్ అవర్, మీకున్న ట్వంటీ ఫోర్ అవర్స్లో మీ ప్రిపరేషన్ ఫోర్టీన్ అవర్స్లో ఒక వన్ అవర్ ఇంగ్లీష్ కోసం కేటాయించండి. మిగతా పదమూడు గంటలు మీకు నచ్చిన సబ్జెక్ట్స్ అన్నీ చదువుకోండి. ఒక వన్ అవర్ మాత్రం ఎవ్రీడే డెడికేటెడ్గా ఈ ఇంగ్లీష్కి కేటాయించినట్టయితే ఈ పదిహేను రోజులలో, ఈ పదిహేను గంటల్లో ఖచ్చితంగా మీరు కనీసం పదిహేను మార్కులు, మ్యాక్సిమం ఇరవై నుంచి ఇరవై ఐదు మార్కులు, ఒకవేళ ఇరవై ఐదు ప్రశ్నలు వస్తే కనీసం ఇరవై మార్కులు మీరు సంపాదించుకునేటట్టుగా మేము మీకు ది బెస్ట్గా ఎలా ప్రిపేర్ అవ్వాలో ఈ సెషన్లో మీకు నేను చెప్పబోతున్నా. మరి ఈ గ్రూప్ టూ పేపర్కి సంబంధించినటువంటి పేపర్ ప్యాటర్న్ ఏంటి, స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేద్దాం, చూద్దాం మిత్రులారా. ఈ స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్లో మొదటి పేపర్ పేపర్ వన్కి సంబంధించి general studies and general abilities అని ఉంది. ఇందులో భాగంగానే మనకు ఇప్పుడున్నటువంటి ఈ పేపర్లోనే ఇరవై మార్కులు మనకు ఉన్నాయి. నేను ఇరవై అని అనట్లేదు, ఇరవై నుంచి ఇరవై ఐదు మార్కులు అని చెప్పి అంటున్నాను. మినిమం ఇరవై కంపల్సరీ వస్తాయి, మ్యాక్సిమం ఇరవై ఐదు కూడా వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే రీసెంట్గా కండక్ట్ చేసినటువంటి గ్రూప్ త్రీ పేపర్లో అందరూ ఇరవై మార్కులే వస్తాయి అనుకున్నారు. అది కూడా ఎయిత్ క్లాస్ స్టాండర్డ్ వరకే ఉంటుంది. అక్కడ బేసిక్ ఇంగ్లీష్ ఎయిత్ క్లాస్ స్టాండర్డే. చాలామంది తెలియక కన్ఫ్యూజ్ అయిపోయి ఇరవై మార్కులు వస్తాయనుకున్నారు. ఇంకా ఎక్స్ట్రాగా ఒక రెండు మార్కులు కూడా వచ్చాయి. టోటల్గా ఇరవై రెండు మార్కులు ఇంగ్లీష్కి కేటాయించారు గ్రూప్ త్రీ పేపర్లో. ఇందులో కూడా అద్భుతం జరిగితే ఇరవై ఐదు మార్కులు ఇంగ్లీష్కి కేటాయించే అవకాశం ఉంది. కానీ మినిమం ట్వంటీ మార్క్స్ అయితే మీకు ఖచ్చితంగా ఉంటాయి. సో ఈ ట్వంటీ మార్క్స్ని ఎలా మనం సాధించాలో తెలుసుకోబోతున్నాం. దాంట్లో భాగంగానే ఈ జనరల్ స్టడీస్ అండ్ జనరల్ ఎబిలిటీస్కి సంబంధించి పేపర్ వన్లో మీకు క్వశ్చన్స్ వన్ ఫిఫ్టీ క్వశ్చన్స్ ఉంటాయి, వన్ ఫిఫ్టీ మినిట్స్ టైం ఉంటుంది, వన్ ఫిఫ్టీ మార్క్స్ ఈజీగా వస్తాయి. వీటికి ఎలాంటి నెగిటివ్ మార్కింగ్ లేదు, ఇది అందరికీ తెలిసిన విషయమే. ఇక paper two history, polity and సొసైటీకి సంబంధించి one fifty marks, one fifty questions and one fifty minutes, అంటే two and half hours duration ఉంటుంది ఎగ్జామ్. ఇక paper three economy and development, దీనికి questions one fifty, one fifty minutes duration and one fifty marks అనేవి మనకు వస్తూ ఉంటాయి. ఇక్కడ పేపర్ ఫోర్కి సంబంధించి అందరికీ స్కోరింగ్ సబ్జెక్ట్ ఇదే. ఈ పేపర్ ఫోర్ అనేది ఇది ఒక డిసైడింగ్ ఫ్యాక్టర్ అవుతుంది ఎగ్జాక్ట్గా. ఎందుకంటే అందరికీ ఇందులో ఎక్కువగా మార్క్స్ వచ్చే అవకాశం ఉంటుంది, ఈ పేపర్లోనే ఎక్కువగా స్కోర్ చేసే అవకాశం ఉంది. ఇక పేపర్ త్రీలో చాలా వరకు ఎకానమీ బాగా ప్రిపేర్ అయిన వాళ్ళు ఖచ్చితంగా ఎక్కువగా స్కోర్ చేసే అవకాశం ఉంది. తెలంగాణ మూమెంట్ అండ్ స్టేట్ ఫార్మేషన్కి సంబంధించి one fifty questions, one fifty minutes time and one fifty marks ఉంటాయి. ఓవరాల్గా ఆరు వందల మార్కులు, ఆరు వందల ప్రశ్నలు, ఆరు వందల నిమిషాలు. సో ఈ పేపర్కి సంబంధించి ఈ పేపర్కి సంబంధించి మనం ఈరోజు జనరల్ స్టడీస్ పేపర్ వన్లో ఏమేమి ఉంటాయనేది ఒకసారి మనం చూద్దాం. జనరల్ స్టడీస్ పేపర్ వన్లో అందరికీ మనకు తెలిసిందే, జనరల్ కరెంట్ కరెంట్ ఈవెంట్స్ కానివ్వండి, ఆ తర్వాత ఇంటర్నేషనల్ రిలేషన్స్, రెగ్యులేషన్స్ ఉంటాయి. దీంతో పాటుగా ఇరవై మార్కులు మీకు మళ్ళీ ఇంకొక విషయం కూడా చెప్తాను నేను. సో బేసిక్ న్యూమరసీ మీద అండ్ అలాగే జనరల్ ఎబిలిటీస్ మీద కూడా జనరల్ ఎబిలిటీస్ మీద కూడా మీకు ఇరవై మార్కులు వచ్చే అవకాశం ఉంది. సో ఇరవై మార్కులు రీజనింగ్, అర్థమెటిక్ అండ్ మెంటల్ ఎబిలిటీకి సంబంధించి వస్తే, ఇక ఇరవై మార్కులు ఖచ్చితంగా ఇవే టాపిక్సే, వేరే ఏ టాపిక్స్ నుంచి కూడా రావు. ఆ టాపిక్స్ ఏంటో ఒకసారి మనం చూద్దాం. ముందుగా పార్ట్స్ ఆఫ్ స్పీచ్. ఈ పార్ట్స్ ఆఫ్ స్పీచ్ అనేది చాలా వరకు కూడా కన్ఫ్యూజ్ అయిపోయి మీరు ఏది అడ్జెక్టివ్ ఏది అడ్వర్బ్ అని కన్ఫ్యూజ్ అయిపోయి చిన్న చిన్న పొరపాట్లు చేస్తూ మార్కులు కోల్పోయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇందులో మొదటిది ఈ పార్ట్స్ ఆఫ్ స్పీచ్లో మీరు నేర్చుకోవాల్సింది ఏంటి అని అంటే ఫస్ట్ నౌన్స్ నుంచి నేర్చుకుందాం. నౌన్స్, ప్రొనౌన్స్, వర్బ్స్, ఆ తర్వాత అడ్వర్బ్స్, అడ్జెక్టివ్స్, ప్రిపోజిషన్స్, ఆ తర్వాత మీరు కంజంక్షన్స్ అండ్ ఇంటర్జెక్షన్స్ గురించి నేర్చుకోండి. సో ఈ విధంగా నేర్చుకున్నట్లయితే ఒక స్టెప్ బై స్టెప్ మేనర్లో మీరు నేర్చుకున్నట్లయితే, సింపుల్గా చెప్పాలంటే ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ మనం ఎలా అయితే మన బిల్డింగ్, మన కలల సౌధం గ్రూప్ టూ సౌధాన్ని నెరవేర్చుకుంటున్నామో, ఇంగ్లీష్ నేర్చుకోవడానికి ఇంగ్లీష్ ముఖ్యంగా మంచి మార్కులు సాధించడానికి ముందు పార్ట్స్ ఆఫ్ స్పీచ్ నుంచి స్టార్ట్ చేయండి. సో పార్ట్స్ ఆఫ్ స్పీచ్లో ఇప్పుడు నేను చెప్పినటువంటి ఎయిట్ పార్ట్స్ ఆఫ్ స్పీచ్ని ఫోకస్ చేయండి. ఆ తర్వాత సబ్జెక్ట్ అంటే ఏంటి, ప్రిడికేట్ అంటే ఒక మారు జస్ట్ తెలుసుకోండి. ఆ తర్వాత ఫ్రేజెస్, క్లాజెస్ గురించి తెలుసుకోండి. ఎందుకంటే వీటి మీద ఒక ప్రశ్న వచ్చే అవకాశం ఉంటుంది. ఒక ప్రశ్న కోసం మొత్తం చదవాల్సిన అవసరం లేదు. Types of phrases, types of clauses మీరు చదవాల్సిన అవసరం లేదు. జస్ట్ వాటి గురించి తెలుసుకొని రెగ్యులర్గా వచ్చే అవకాశం ఉన్నటువంటి ప్రశ్నలు చూసుకుంటే సరిపోతుంది. ఇక ఆర్టికల్స్, ఇవి ఖచ్చితంగా టూ మార్క్స్ వచ్చే అవకాశం ఉంటుంది. Articles, definite articles, indefinite articles మీద ఖచ్చితంగా ఒక్కొక్క ప్రశ్న దాంట్లో దీంట్లో అడుగుతారు కాబట్టి రెండు మార్కులు ఖచ్చితంగా వస్తాయి. ఇక నెక్స్ట్ క్వశ్చన్ ట్యాగ్స్ మీద ఒక ప్రశ్న ఖచ్చితంగా వస్తుంది. ఇక next helping verbs, modal verbs సంబంధించినటువంటి విషయాల్ని మీకు అంతర్లీనంగా ఇస్తాడు. డైరెక్ట్గా క్వశ్చన్స్ ఇవ్వడు, క్వశ్చన్స్ని ఇందులోనే ఇంక్లూడ్ చేసేస్తాడు, టెన్సెస్లోనే వర్బ్ ఫామ్స్లోనే ఇంక్లూడ్ చేసేస్తాడు. సో ఈ మూడింటికి కలిపి ఒకేసారి మీరు ప్రిపేర్ అయితే కనుక మంచి మార్క్స్ సంపాదించవచ్చు. ఇక ముఖ్యంగా గత రెండు వేల పదహారులో జరిగినటువంటి గ్రూప్ టూ పేపర్లో direct indirect speech and active voice passive voice మీద క్వశ్చన్స్ ఇవ్వలేదు. సిలబస్లో ఖచ్చితంగా ఉన్నప్పటికీ కూడా ఇవ్వలేదు. ఎందుకు అంటే మిగతా వాటి మీద ఎక్కువ ఫోకస్ చేసి ఈ సబ్జెక్ట్స్ ఏవైతే ఈ రెండు కాన్సెప్ట్స్ ఏవైతున్నాయో వాటి మీద ఇవ్వలేదు. బహుశా ఇప్పుడు ఈసారి ఇచ్చే అవకాశం ఉంది. ఎందుకు ఈసారి ఇస్తారని చెప్తున్నానంటే మొన్న జరిగిన గ్రూప్ త్రీ పేపర్లో ఎయిత్ క్లాస్ స్టాండర్డ్ ఉన్నప్పటికీ కూడా యాక్టివ్ అండ్ ప్యాసివ్ వాయిస్ ఇచ్చారు. మరి ఇప్పుడు బేసిక్ మనకు టెన్త్ క్లాస్ స్టాండర్డ్ కదా, ఖచ్చితంగా direct and indirect speech, active and passive voice ఒక్కొక్క మార్క్ వచ్చే అవకాశం ఉంది. ఇక నెక్స్ట్ వొకాబులరీకి సంబంధించి కొంత వొకాబులరీని మీరు ఇప్పటికే నేర్చుకుని ఉంటే బాగుండేది. ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు. రెగ్యులర్గా ఈ న్యూస్ పేపర్లో వచ్చేటటువంటి బజ్ వర్డ్స్ ఏవైతే ఉంటాయో రెగ్యులర్గా గత కొద్ది రోజులుగా వేరే వేరే ఎగ్జామ్స్లో అడుగుతున్నటువంటి వొకాబులరీ ఏదైతే ఉంటుందో దాని మీద కొంచెం ఎక్కువగా ఫోకస్ చేస్తూ ఉండండి. నెక్స్ట్ సినోనిమ్స్, యాంటనిమ్స్, ఇవి ఎన్ని నేర్చుకున్నప్పటికీ కూడా ఇవే వస్తాయని చెప్పి మనం చెప్పలేము. కానీ మనం ఎలిమినేషన్ మెథడ్లో కనుక వీటిని ప్రాక్టీస్ చేసి నేర్చుకున్నట్టయితే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా మంచి ఆన్సర్స్ని మనం కరెక్ట్గా పెట్టొచ్చు, మంచి మార్క్స్ని పొందొచ్చు. ఇక స్పెల్లింగ్ రూల్స్ అనేవి ప్రతి ఒక్కరు కూడా నేర్చుకోవాలి. ఎందుకనంటే స్పెల్లింగ్ రూల్స్ మీద గతంలో ఒక ప్రశ్న అడగడం జరిగింది. స్పెల్లింగ్ కరెక్ట్గా సో మిస్పెల్ట్ వర్డ్ ఏది అని చెప్పేసి ఫైండ్ అవుట్ చేయమని అడిగారు టూ థౌజండ్ సిక్స్టీన్లో. సో ఈసారి కూడా దీని మీద క్వశ్చన్స్ అడిగే అవకాశం ఉంది. వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్స్ అడగకపోవచ్చు, ఎందుకంటే ఇన్ని టాపిక్స్ని కవర్ చేయాలి కాబట్టి ఇది అడగకపోవచ్చు. కానీ ఇడియమ్స్ అండ్ ఫ్రేజెస్ మీద ఖచ్చితంగా అడుగుతారు. ఒక ప్రశ్న ఖచ్చితంగా ఉంటుంది, వన్ మార్క్ ఖచ్చితంగా వస్తుంది. ఇక నెక్స్ట్ కరెక్షన్ ఆఫ్ సెంటెన్సెస్. ఈ కరెక్షన్ ఆఫ్ సెంటెన్సెస్ మీదనే సుమారు ఆరు మార్కులు గత రెండు వేల సారీ గత రెండు వేల పదహారు ఏదైతే ఉందో ఈ రెండు వేల పదహారు నవంబర్లో నిర్వహించినటువంటి గ్రూప్ టూ పేపర్లో ఈ కరెక్షన్ ఆఫ్ సెంటెన్సెస్ మీదనే సుమారు ఆరు ప్రశ్నలు అడగడం జరిగింది. ఎర్రర్ డిటెక్షన్స్ లేదా కరెక్షన్ ఆఫ్ సెంటెన్స్ మీద అడగడం జరిగింది. సో ఇక్కడ ఉన్నటువంటి పదహారు ఏవైతే కాన్సెప్ట్స్ ఉన్నాయో వీటి మీద కొద్దిగా బేసిక్ కాన్సెప్ట్స్తో నేర్చుకున్నట్లయితే, ముఖ్యంగా మీరు నేర్చుకోవాల్సింది ఈ పార్ట్స్ ఆఫ్ స్పీచ్. ఇందులో కూడా మీరు ఫోకస్ చేయాల్సింది ఏంటి అని అంటే వర్బ్ ఫామ్స్ మీద అండ్ అలాగే మీరు అడ్జెక్టివ్స్ని, అడ్వర్బ్స్ని, ప్రిపోజిషన్స్ని ఎక్కువగా చూసుకున్నట్లయితే ఈ నాలుగు కాన్సెప్ట్స్ గుర్తుపెట్టుకోండి. Verbs, adjectives, adverbs plus prepositions మీద ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేయండి. సో ఇప్పుడు మనం ఈ సిలబస్ ఇక్కడ ఉంది, దీని ప్రకారంగా ఏ దానికి ఎన్ని మార్కులు వస్తాయని తెలుసుకున్నాం, అంటే వచ్చే అవకాశం ఉంది అని తెలుసుకుంటున్నాం. నేను చెప్తున్నది ఏంటి అని అంటే ఇరవై మార్కులు ఖచ్చితంగా అడుగుతారు. ఒకవేళ అవకాశం ఉంటే ఇరవై ఐదు మార్కులు అడిగే అవకాశం ఉంది. ఇరవై అనుకున్నాం, ఇరవై ఐదు వచ్చిందనుకోండి ఇంకా బెనిఫిట్ కదా. మనం ఒకవేళ మంచిగా ఇంగ్లీష్ ప్రిపేర్ అయినట్లయితే ఇరవై ఐదు మార్కులు మనం ఈజీగా పొందొచ్చు కదా. ఆ ఉద్దేశంతో నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను మిత్రులారా, దయచేసి దీని మీద కొద్దిగా ఫోకస్ చేయండి. అండ్ ఇక గత ప్రీవియస్ ఇయర్, గతంలో రెండు వేల పదహారులో రెండు వేల పదహారు నవంబర్లో అడిగినటువంటి ఈ పేపర్లో ఏ టాపిక్ మీద అంటే ఏ కాన్సెప్ట్ మీద ఎన్ని ప్రశ్నలు అడగడం జరిగిందో ఒకసారి చూద్దాం. వొకాబులరీకి సంబంధించి, సో ఇందాక ముందు చెప్పుకున్నాం మనం, వొకాబులరీకి సంబంధించి ఒక ప్రశ్న అడగడం జరిగింది, ఒక మార్క్ వచ్చింది. ఇక ఇడియామాటిక్ ఎక్స్ప్రెషన్స్ గురించి ఒక ప్రశ్న అడగడం జరిగింది. సో ఇడియామాటిక్ ఎక్స్ప్రెషన్ కూడా గతంలో అడిగింది ఏంటి అని అంటే burn the midnight oil అని ఉంది. What is this burn the midnight oil అంటే, burn the midnight oil అంటే అర్థం ఏంటి అని అంటే రాత్రిపూట మేల్కొని ఉండి పనిచేయడం. దీనికి ఒక స్టోరీ కూడా ఉంది burn the midnight oil అంటే. సో ఏంటి sir idiomatic expression burn the midnight oil అని అంటే, burn the midnight oil అనేది, ఆయిల్ అంటే మనకు తెలుసు నూనె అని. మిడ్ నైట్లో ఆయిల్ని కరిగించడం ఏంటి, ఆయిల్ని మండించడం ఏంటి అనే మీనింగ్ క్వశ్చన్ మీకు రావచ్చు. So burn the midnight oil అనే దానికి అర్థం ఏంటి అని అంటే, పూర్వకాలంలో ఈ ఎలక్ట్రిసిటీ లేకముందు గతంలో కిరోసిన్తో లేదంటే నూనెతో దీపాలు వెలిగించుకునేవాళ్ళు గాజు సీసాలో. సో ఎవరి ఇంట్లోనైనా సరే ఒక ఇంట్లో తెల్లవార్లు నైట్ అంతా కూడా ఆ దీపం ఆర్పకుండా వాళ్ళు ఆ ఇంట్లో దీపం వెలుగుతూ ఉంది అని అంటే వాళ్ళు ఏదైనా ముఖ్యమైన పని చేస్తున్నారు, లేదా వాళ్ళంతా నైట్ అంతా కూర్చుని ఏదో తీవ్రమైనటువంటి విషయం పట్ల చర్చిస్తున్నారు, లేదా ఒక ముఖ్య పనిని చేస్తున్నారు, ముఖ్యమైన పనిని చేస్తున్నారు అన్నప్పుడు మాత్రమే ఆ ఇంట్లలో దీపాలు వెలిగేవి. అప్పట్లో ఈ నూనె ఖర్చు కూడా చాలా విపరీతంగా ఉండేది, నూనె ధర కూడా, ప్రైస్ కూడా. అందుకే ఎవరింట్లోనైనా దీపం వెలుగుతూ ఉంది అని అంటే వాళ్ళు ఏదో ముఖ్యమైన పని చేస్తూ ఉన్నారు ఆ రాత్రిపూట కూడా అని అర్థం. దీన్ని ఎలా చెప్తారంటే కాంపిటేటివ్ ఆస్పిరెంట్స్గా మీరంతా కూడా డే డే అండ్ నైట్ కష్టపడి చదువుతుంటారు. నైట్ టైం అంతా కూర్చొని ఆల్మోస్ట్ ఒక నైట్ అంతా నిద్రపోకుండా కష్టపడి చదవడాన్ని మనం ఏం చెప్తాం, ఒక పని చేయడాన్ని ఏమంటామంటే burn the midnight oil అని అంటాం. ఈ ఇడియామెటిక్ ఎక్స్ప్రెషన్ గతంలో అడగడం జరిగింది. చాలామంది తెలియక burn the midnight oil అంటే అర్థం తెలియక ఆప్షన్స్ తప్పు పెట్టేసి వచ్చారు. సో ఇలాంటివి మేము ఏం చేసామంటే ఈ ఇడియామెటిక్ ఎక్స్ప్రెషన్ సంబంధించి ఎక్స్ప్లెనేషన్స్ కూడా ఇచ్చాం. సో దాని ఆరిజిన్ ఏంటి, ఎలా వచ్చింది, ఏ విధంగా ఆ స్టోరీ అనేది, ఆ ఇడియమెటిక్ ఎక్స్ప్రెషన్ అనేది వాడుకలోకి వచ్చింది అనే విషయాన్ని కూడా మేము చెప్పాము మిత్రులారా. అండ్ సినానిమ్స్ యాంటోనిమ్స్ సంబంధించి టూ మార్క్స్ వచ్చాయి. ఒకటేమో మోస్ట్ సిమిలర్ వర్డ్ ఏంటి అని అడిగారు, ఒకటేమో మోస్ట్ ఆపోజిట్ వర్డ్ ఏంటి అని అడిగారు. సో సినానిమ్స్ యాంటోనిమ్స్కి టూ మార్క్స్ వచ్చాయి, ఇడియమెటిక్ ఎక్స్ప్రెషన్కి వన్ మార్క్, వొకాబులరీకి వన్ మార్క్ అనేది వచ్చింది. ఇక నెక్స్ట్ ఆర్టికల్స్కి సంబంధించి ఒక మార్క్ వచ్చింది. ఈసారి మేబీ టూ క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంటుంది, టూ మార్క్స్ వచ్చే అవకాశం ఉంటుంది.
కరెక్షన్ ఆఫ్ సెంటెన్సెస్ లేదా ఎర్రర్ డిటెక్షన్ అని చెప్పాను ఇప్పుడే. సో దీనికి ఆరు మార్కులు ఇచ్చారు. Rewrite the sentence in grammatical order అని ఒకటి, ఎర్రర్ డిటెక్షన్ సంబంధించి ఆరు మార్కులు. సుమారు మొత్తం ఆరు ప్రశ్నలు వచ్చాయి. సో ఈసారి కూడా దీనికి ఎక్కువగా ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. ఇందులో టెన్సెస్ అండ్ వర్బ్ ఫార్మ్స్ కూడా ఇంక్లూడ్ అయి ఉంటాయి మిత్రులారా, ఇది ఒకటి మీరు గమనించాలి. ఇక నెక్స్ట్ క్వశ్చన్ ట్యాగ్స్కి సంబంధించి ఒక మార్క్ ఖచ్చితంగా అడిగే అవకాశం ఉంది. అండ్ వర్బ్ ఫామ్కి సంబంధించి ఒక ప్రశ్న ఖచ్చితంగా అడిగే అవకాశం ఉంది. అండ్ అలాగే టెన్సెస్లో నాలుగు మార్కులు అడగడం జరిగింది, నాలుగు ప్రశ్నలు అడగడం జరిగింది. డైరెక్ట్గా క్వశ్చన్స్ ఇవ్వలేదు, కానీ ఫిల్ ఇన్ the blanks రూపంలో ఈ టెన్సెస్ని ప్రాపర్ ఎగ్జా అప్రాప్రియేట్ వర్బ్ ఫామ్ని ఫిల్ చేయమని అడగడం జరిగింది. ఇక నెక్స్ట్ ప్రిపోజిషన్ సంబంధించి మూడు ప్రశ్నలు, మూడు ప్రశ్నలు మూడు మార్కులు సాధించేటట్టుగా అడగడం జరిగింది. సో ఇలా ఓవరాల్గా గతంలో రెండు వేల పదహారులో నవంబర్లో నిర్వహించినప్పుడు ఇరవై మార్క్స్కి సంబంధించి ఈ ఇంగ్లీష్ పేపర్ని ఇంగ్లీష్ ప్రశ్నలు ఇవ్వడం జరిగింది. సో ముఖ్యంగా చాలామంది గ్రామీణ నేపథ్యం ఉండి తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్ ఉన్నవాళ్ళు చివరిలో చేద్దాంలే ఈ ప్రశ్నలు, నేను అంత కా జనరల్ స్టడీస్ బాగా చదివాను కదా అని చెప్పేసి ఓవర్ కాన్ఫిడెన్స్తో, లేదంటే ఇంగ్లీష్ మనకు రాదులే చివరిలో ఏదో బ్లైండ్గా ఒక ఆప్షన్ బబుల్ చేసి వద్దాం అనుకున్న వాళ్ళు తెలియక ఏం చేశారంటే ఈజీగా వస్తాయి ప్రశ్నలు. ఎందుకనంటే మనకు టెన్త్ స్టాండర్డ్లు ఇస్తున్నారు సార్, టెన్త్ క్లాస్ స్టాండర్డ్లోనే ఈ పేపర్ని ఇస్తున్నారు కాబట్టి అంత టఫ్గా ఉండదు, ఇరవై మార్కులు సులభంగా సాధించవచ్చు. కానీ ఏవి చదివితే వస్తుందనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకున్నాం కదా. ఇంతకుముందు చెప్పిన ఆ పదహారు కాన్సెప్ట్స్లలో ముఖ్యంగా మీరు చూసుకోవాల్సిన కాన్సెప్ట్స్ పార్ట్స్ ఆఫ్ స్పీచ్లోనే, పార్ట్స్ ఆఫ్ స్పీచ్లో మళ్ళీ స్పెసిఫిక్గా చెప్తున్నాను, వర్బ్ ఫామ్స్ చూసుకోండి, అడ్వర్బ్స్ చూసుకోండి, అడ్జెక్టివ్స్ చూసుకోండి, ప్రిపోజిషన్స్ మీద ఎక్కువగా ఫోకస్ చేయండి. ఎందుకంటే ఐదు మార్కులు వీటి మీదనే వస్తాయి, నాలుగు నుంచి ఐదు మార్కులు వీటి మీదనే వస్తాయి. ఆ తర్వాత మీరు చూసుకోవాల్సింది ఏంటి అని అంటే ఇందాక చెప్పుకున్న వాటిలో ఆర్టికల్స్ చూసుకోండి, క్వశ్చన్ ట్యాగ్స్ చూసుకోండి, helping verbs, modal verbs and tenses సంబంధించి ఇవి మేజర్. ఎందుకు ఈ టెన్సెస్ మీద ఇంత ఫోకస్ చేస్తున్నారు సార్ అంటే ఒక హ్యూమన్ బాడీకి హార్ట్ ఎంత ఇంపార్టెంటో, ఈ గుండె ఎంత ఇంపార్టెంటో మన ఇంగ్లీష్ గ్రామర్కి ఈ టెన్సెస్ అంత ఇంపార్టెంట్. ఇది ఒక్క కాన్సెప్ట్ నేర్చుకుంటే మీరు direct and speech, active and passive voice కూడా చాలా ఈజీ. ఇక వొకాబులరీకి సంబంధించి మనం ఎన్ని నేర్చుకున్నా మనకు ఎంతో కొంత కొత్తగానే అనిపిస్తుంది ప్రశ్న ఇచ్చినప్పుడు, ప్రశ్న వచ్చినప్పుడు. కాబట్టి వీటి మీద ఇలాంటివి చదివి ఎగ్జామ్లో వచ్చినప్పుడు ఎలిమినేషన్ మెథడ్లో ఆన్సర్ చేయండి. సిమిలర్గా ఉన్నవి లేదా ఆపోజిట్గా ఉన్నవి చెక్ చేసుకుని ఆన్సర్ చేస్తే సరిపోతుంది. స్పెల్లింగ్ రూల్స్లో ఖచ్చితంగా వన్ ఆర్ టూ క్వశ్చన్స్ అడిగే అవకాశం ఉంది. వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్స్ మేబీ అడగకపోవచ్చు అనేది నా ఆలోచన. ఇక ఇడియామెటిక్ ఎక్స్ప్రెషన్స్ మాత్రం ఖచ్చితంగా చూసుకోండి, ఒక ప్రశ్న ఖచ్చితంగా వస్తుంది. కరెక్షన్ ఆఫ్ సెంటెన్స్ మీద ఆరు మార్కులు అడిగే అవకాశం ఉంది. వీటితో పాటు అడిగే అవకాశం ఉన్నటువంటి ఇంకా రెండు కాన్సెప్ట్స్ కూడా ఉన్నాయి. అవేంటో ఒకసారి మీకు నేను చెప్తాను మిత్రులరా, అవి కూడా ఒకసారి మనం చూద్దాం. వీటితో పాటుగా ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి వీటితో పాటుగా అడిగే అవకాశం ఉన్నది ఏంటంటే రీడింగ్ కాంప్రహెన్షన్. ఒక పారాగ్రాఫ్ ఇచ్చి వన్ ఆర్ టూ క్వశ్చన్స్ ఇచ్చే అవకాశం ఉంది, వన్ లేదా టూ క్వశ్చన్స్ ఇచ్చే అవకాశం ఉంది. సో రీడింగ్ కాంప్రహెన్షన్ కూడా చూసుకోండి. సో రీడింగ్ కాంప్రహెన్షన్ తర్వాత అడిగే అవకాశం ఉన్నటువంటిది ఏంటంటే జంబుల్డ్ సెంటెన్సెస్. జంబుల్డ్ సెంటెన్సెస్ మీద కూడా అడిగే అవకాశం ఉంది. సో ఇరవై నుంచి ఇరవై ఐదు మార్కులు ఈజీగా మీరు సంపాదించేటట్టుగా ఈ పేపర్ని ఖచ్చితంగా డిసైడింగ్ ఫ్యాక్టర్ అవుతుంది ఇంగ్లీష్ అనేది. పేపర్ వన్లో ఈ నూట యాభై మార్కులలో మీరు మ్యాక్సిమం మార్క్స్ గెయిన్ చేయడానికి ఈ ఇంగ్లీష్ అనేది డిసైడింగ్ ఫ్యాక్టర్గా మారబోతుంది, గుర్తుంచుకోండి. ముఖ్యంగా గ్రామీణ నేపథ్యం, తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్ ఉన్న మిత్రులందరికీ కూడా నేను చేతులు జోడించి రిక్వెస్ట్ చేస్తున్నది ఏంటి అని అంటే, దయచేసి పదిహేను రోజుల సమయం ఉంది, రోజు ఒక గంట సేపు, ఒక గంట సేపు సార్ అంతే, ఇంగ్లీష్ గ్రామర్ మీద కొంచెం ఫోకస్ చేయండి. ఈ ప్రశ్నల్ని ఏ విధంగా అడుగుతున్నారు, వారి సరళి ఏంటి, ప్రశ్నల్ని ఎలా ఏ రకంగా అడుగుతున్నారు, ఆప్షన్స్ ఏ విధంగా ఇస్తున్నారు, రిపీటెడ్ ఆన్సర్స్ ఏ విధంగా వస్తున్నాయి, క్వశ్చన్స్ ఏ విధంగా వస్తున్నాయి, కొన్ని ప్రాక్టీస్ చేయండి. దయచేసి వీటి మీద ప్రాక్టీస్ చేసినట్టయితే ఇప్పుడు చెప్పిన ఈ కాన్సెప్ట్స్ అన్నింటినీ కనుక మీరు ప్రాక్టీస్ చేస్తే ఇరవై మార్కులకు ఎలాంటి ఢోకా లేదు, ఖచ్చితంగా ఇరవై మార్కులు మీరు సంపాదించవచ్చు. ఒకసారి గమనించండి, మనం ప్రభుత్వ ఉద్యోగం సాధిస్తే మనకంటే ఎక్కువగా సంతోషపడే వాళ్ళు మన పేరెంట్స్, మన శ్రేయోభిలాషులే. కాబట్టి మన కోసం కాకపోయినా మన తోటి వారి కోసమైనా మన కలల కన్నా ఈ ఉద్యోగాన్ని, ముఖ్యంగా గ్రూప్ టూకి చాలా క్రేజ్ ఉంటుంది. ఎందుకనంటే యూపీఎస్సీలో గ్రూప్ ఏ పోస్టులు ఉంటాయి, అంటే ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్, ఐఆర్ఎస్ ఇవి కాకుండా నార్త్ ఈస్టర్న్ స్టేట్స్లో ఉన్నటువంటి గ్రూప్ ఏ పోస్టులు, మనకి ఇక్కడ గ్రూప్ వన్ స్థాయి పోస్టుల్ని అక్కడ యూపీఎస్సీలో నార్త్ ఈస్టర్న్ స్టేట్కి సంబంధించినటువంటి వాళ్ళకి టీఎస్ I mean మనకి ఎలాగ టీఎస్పీఎస్సీ, ఏపీపీఎస్సీ బోర్డ్స్ ఉన్నాయో అక్కడ వాళ్ళకి పబ్లిక్ సర్వీస్ కమిషన్ బోర్డ్స్ ఉండవు కాబట్టి అక్కడున్న గ్రూప్ ఏ పోస్టుల్ని ఇందులో వాళ్ళకి యాడ్ చేస్తూ ఉంటారు యూపీఎస్సీలో. అంత ఆ తర్వాత అంతటి క్రేజ్ ఉన్నటువంటి పోస్టులు సెంటర్లో ఎస్ఎస్సి సీజీఎల్ ఉంటుంది, సీజీఎల్లో గ్రూప్ బి, గ్రూప్ సి పోస్టులు ఉంటాయి. ఇక్కడ మన స్టేట్ లెవెల్లో గ్రూప్ టూకి అంత క్రేజ్ ఉంటుంది, ఆ స్థాయి పోస్టులు కూడా ఇందులో ఉంటాయి. ఎందుకంటే A C T O, assistant commercial tax officer, municipal commissioner grade three zonal పోస్టులు ఇవి, మల్టీ జోనల్ పోస్టులు ఇవి. ఆ తర్వాత మిగతావి నాయబ్ తహసీల్దార్ కానివ్వండి, రిజిస్ట్రార్ కానివ్వండి, సబ్ రిజిస్ట్రార్ కానివ్వండి, అసిస్టెంట్ రిజిస్ట్రార్స్ కానివ్వండి, సెక్షనల్ ఆఫీసర్ ఏఎస్ఓస్ కానివ్వండి, ఇంత మంచి పోస్టులు ఉన్నటువంటి ఇన్స్పెక్టర్. సో ఈ పోస్టులు ఉన్నటువంటి వీటన్నిటిని కూడా మీరు వదులుకోకండి. ఒక్కసారి మీరు గ్రూప్ టూ జాబ్ కొడితే ఖచ్చితంగా జీవితంలో మీరు the biggest achievement చేసినట్టే ఇప్పటి వరకు, అంటే till now. So I request you people, ఎవరికైతే ఈ గ్రూప్ టూ అనేది టార్గెట్ ఉందో దయచేసి ఈ జనరల్ ఇంగ్లీష్ అనే కాన్సెప్ట్ని మీరు మర్చిపోకుండా దీన్ని చులకన చేయకుండా ప్రాక్టీస్ చేయండి. అండ్ వీటికి సంబంధించి మేమేం చేసామనంటే మా వశిష్ఠ త్రీ సిక్స్టీ యాప్ తరఫున మేము వశిష్ఠ త్రీ సిక్స్టీ యాప్లో మీకు కంప్లీట్ జనరల్ ఇంగ్లీష్ కోర్సును అందిస్తున్నాం. గ్రూప్ టూకి సంబంధించి గ్రూప్ టూకి సంబంధించి టీజీపీఎస్సీ సెక్షన్లో మా యాప్ ఓపెన్ చేసిన వెంటనే మీరు టీజీపీఎస్సీ చూసినట్టయితే గ్రూప్ టూ సెక్షన్లో ఇరవై నుంచి ఇరవై ఐదు మార్కులు మీరు సంపాదించేటట్టుగా మేము వీడియో పాఠాలన్నింటినీ కూడా క్లియర్గా రికార్డ్ చేసి ఉంచాము. అలాగే మీరు ప్రాక్టీస్ చేసేందుకు పీడిఎఫ్, చదువుకునేందుకు పీడిఎఫ్ని, అలాగే ప్రాక్టీస్ చేసేందుకు కొన్ని ప్రాక్టీస్ ఎగ్జామ్స్ని పీడిఎఫ్ రూపంలో మేము అందించాం. కాబట్టి మీరు దయచేసి మా యాప్ని డౌన్లోడ్ చేసుకొని ప్రాక్టీస్ చేయండి. అండ్ ఇది మీరు ఖచ్చితంగా చేసుకోండి నేను చెప్పను, ఎందుకు అనంటే మీరు ఫస్ట్ మా యాప్ డౌన్లోడ్ చేసుకొని క్లాసెస్ వినండి. డెమో లెసన్స్ విన్న తర్వాతే మీకు నచ్చితే, టైం ఉంది అని మీకు అనిపిస్తే ఈ పదిహేను రోజులు ఖచ్చితంగా ఇరవై మార్కులు నేను సాధిస్తానని నమ్మకం కుదిరితే, వీడియో పాఠాలు నచ్చితేనే మీరు మా కోర్సులో జాయిన్ అవ్వండి. అండ్ ఇది ఆఫర్లో కేవలం వన్ నైంటీ నైన్ రూపీస్కి మాత్రమే మేము అందిస్తున్నాం. అది కూడా త్రీ మంత్స్ వ్యాలిడిటీ ఉంది. అప్కమింగ్ ఎగ్జామ్స్కి కూడా మీకు అది హెల్ప్ అవుతుంది. అండ్ ఇంకొక విషయం ఏంటి అని అంటే ఈ గ్రూప్ టూకి సంబంధించి ఈ గ్రూప్ టూకి సంబంధించి ఎందుకు ఇంత అక్యురేట్గా చెప్తున్నామంటే, గత నెలల్లో మేము కండక్ట్ చేసినటువంటి group one mains English qualifying పేపర్లో మేము ఇచ్చినటువంటి వీడియో పాఠాల నుంచి, అలాగే మేము మేము మా సోషల్ మీడియా హ్యాండింగ్స్లో హ్యాండ్లింగ్స్లో ఇచ్చినటువంటి రీల్స్ నుంచి కానివ్వండి, షార్ట్స్ నుంచి కానివ్వండి, చాలా వరకు ఎక్కువగా క్వశ్చన్స్ అందులో నుంచి వచ్చాయి. అండ్ అలాగే మేము తయారు చేసినటువంటి మోడల్ పేపర్, మేము ఏదైతే పేపర్ మోడల్ పేపర్ తయారు చేస్తామో దానికి యాజ్ it is రెప్లికాగా కొన్ని క్వశ్చన్స్ యాజ్ it ఈస్గా ఇవ్వడం జరిగింది. చాలామంది అభ్యాసక మిత్రులు ఎవరైతే తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు మేము క్వాలిఫై కాలేమేమో అని భయపడ్డ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా క్వాలిఫై అవుతాం సార్, మ్యాక్సిమం సెవెంటీ ఎయిటీ marks మాకు వస్తాయని చెప్పినప్పుడు మాకు చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ రీసెంట్గా కండక్ట్ చేసినటువంటి గ్రూప్ త్రీ పేపర్లో ఈ ట్వంటీ టూ మార్క్స్లో ఈ twenty two marks English paper English క్వశ్చన్స్లలో మేము ఇచ్చినటువంటి వీడియో అండ్ మెటీరియల్ నుంచి పదిహేను మార్కులు యాజ్ it ఈస్గా వచ్చాయి. పదిహేను క్వశ్చన్స్ వచ్చి రావడం జరిగింది. సులభంగా పదిహేను మార్కులు అండ్ మ్యాక్సిమం కొంతమంది పద్దెనిమిది పంతొమ్మిది కూడా వస్తున్నాయి సార్ అని చెప్తున్నారు. నేను ట్వంటీ టూకి ట్వంటీ టూ వస్తున్నాయని అబద్ధం చెప్పలేను. పద్దెనిమిది పంతొమ్మిది మార్కులు మాకు వస్తున్నాయి sir, we are very happy to learn from you అని చెప్పి చెప్పినప్పుడు we feel very happy. So అందుకే నేను ఇంత రిక్వెస్ట్ చేసి చెప్తున్నాను మిత్రులారా, దయచేసి మీకు వశిష్ఠ త్రీ సిక్స్టీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి గూగుల్ ప్లే స్టోర్ నుంచి. అండ్ చేసుకున్న తర్వాత టీజీపీఎస్సీ సెక్షన్లో గ్రూప్ టూ వీడియో లెసన్స్ ఉంటే ఫస్ట్ వాటిని చూడండి. డెమో వీడియో లెసన్స్ని చూసి అవి నచ్చినట్టయితేనే మా కోర్సులో జాయిన్ అవ్వండి. అండ్ మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే మీరు మా యాప్ డౌన్లోడ్ చేసుకుని అందులో మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ గ్రూప్ టూ అధికారి కావాలన్న మీ కలను నిజం చేసుకుంటారని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అండ్ అలాగే మీరు రాయబోయే ఎగ్జామ్కి మా తరఫున మేమంతా కూడా మా టీం అందరి తరఫున మీకు ఆల్ the best చెప్తున్నాం. త్వరలోనే మిమ్మల్ని గ్రూప్ టూ అధికారిగా చూడాలని, గ్రూప్ టూ అధికారులుగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ Raghavendra. Thank you and all the best.